తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మన తెలుగు రాష్ట్రాల్లో యాపిల్ పండించొచ్చు అన్న విషయం మీకు తెలుసా? ఎస్, మీరు వింటుంది నిజమే. మన వెదర్లో కూడా యాపిల్ని పండించవచ్చు. సో మన దగ్గర ఎలాంటి యాపిల్స్ పండుతాయి, ఆ యాపిల్స్లో ఏ రకాలు ఉన్నాయి, వీటికి సంబంధించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి రావడం జరిగింది. రైట్, ఇక్కడ బిఎన్ రెడ్డి అధినేత బాలనాగిరెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ యాపిల్స్ మన వెనక కనబడుతున్న అన్ని కూడా కంప్లీట్గా కూడా యాపిల్ చెట్లు ఇవన్నీ కూడా. సో ఈ యాపిల్ క్రాప్ ఎన్ని రోజులలో వస్తుంది, ఏంటి అండ్ దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకుందాం. కంప్లీట్గా కూడా క్రాప్ మనకి ఎన్ని చే ఎన్ని రోజులలో మన చేతికి అందుతాయి, వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మన దగ్గర కూడా ఈ వెదర్లో మనకున్నటువంటి ఎండల ఉష్ణోగ్రత మనందరికీ తెలిసిందే. అటు టెంపరేచర్ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో టెంపరేచర్ హెవీగా ఉంటుంది. సో దీంట్లో అసలు యాపిల్ పండుతుందా, యాపిల్ పండించడానికి సో మరి మేజర్గా కావాల్సినటువంటి ఏమేం కావాలి అండ్ దీనికి సంబంధించినటువంటి వాటర్ క్యాపబిలిటీ ఎంత పడుతుంది అండ్ ఈ క్రాప్ అనేది ఎన్ని రోజులలో వస్తుంది, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ మాట్లాడదాం. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు?
సార్ బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
Fine fine sir. Actual ఏంటి అంటే చాలామంది ఫార్మర్స్కి ఉన్నటువంటి బేసిక్ డౌట్ ఏంటంటే మన రాష్ట్రాలలో, మన తెలుగు రాష్ట్రాల్లో యాపిల్ పండుతుంది అన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు.
అవును సార్.
సో మేజర్గా మీ బిఎన్ రెడ్డి ఫార్మ్స్లో దొరికేటువంటి యాపిల్కి సంబంధించి నేను కూడా కొంత చూశాను.
సార్
సో ఒక్కసారి మా సుమన్ టీవీ రైతుల కోసం కంప్లీట్గా కూడా ఈ యాపిల్కి సంబంధించి అసలు ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అండ్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి.
Guarantee sir. ఇది వచ్చేసరికి మనకి యాపిల్లో మనం ఫస్ట్ కాంచి ఏమనుకుంటామంటే మినిమం కాశ్మీర్ ఆ ఏరియాలో పండిద్దని మనం అనుకుంటాం సార్.
అవును.
ఇందులో ఏంటంటే సుమారు ఏడు వేల రకాల పైబడి యాపిల్స్లో రకాలు ఉన్నాయి. అందులో మన హాట్ క్లైమేట్కి అనుకూలంగా ఉన్నాయి ఒక మూడు రకాలు అనమాట.
ఓకే.
అందులో హెచ్ఆర్ఎంఎన్ నైంటీ నైన్ ఒకటి, అన్నా వెరైటీ ఒకటి, డోర్సెట్ గోల్డ్ అనేది మా మనకి మన హాట్ క్లైమేట్లో వస్తాయి అనమాట.
ఓకే.
మేజర్గా దీన్ని అన్నా వెరైటీ వచ్చేసరికి మెయిన్ క్రాప్ కింద ఈ హెచ్ఆర్ఎంఎన్ నైంటీ నైన్ లేదా గోల్డ్ డోర్సెట్ గోల్డ్ అనేది పాలినేషన్ కోసం వాడతాము.
ఓకే.
ఈ ఎక్కువ మూడు రకాలు కనుక మనం వేస్తే పాలినేషన్ ఎక్కువ కావడానికి, హీలింగ్ ఎక్కువ రావడానికి, మాత్రం అధికంగా రావడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
అందులో మనం ఏం చేస్తామంటే ఇవన్నీ కూడా మనం మన వాతావరణానికి పూర్తిగా అలవాటు చేసి, ఇది వచ్చి సంవత్సరం అవుతుందండి మొక్క. ఇది సుమారు ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ ఫీట్ దాకా ఉన్నాయి మొక్కలు. ఇవి మనం మన వాతావరణానికి అలవాటు చేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇది వచ్చేసరికి ఏంటంటే మినిమం ఒక ఎకరాకి మూడు వందల మొక్కలు వేసుకోవచ్చు, పన్నెండు ఇంటూ పన్నెండు మెజర్మెంట్స్ తోటి.
ఓకే.
ఇప్పుడు మనం ఆల్రెడీ మాచర్ల ఏరియా ఇచ్చున్నాము, అక్కడ లైట్గా ఈ సంవత్సరం అయితే లైట్ కాపు స్టార్ట్ అయింది. అలానే మన తెలంగాణలో కాయలు కాసినాయి, అది ప్రూవ్ అయింది. తర్వాత మన కళ్యాణ దుర్గం దగ్గర, ఆంధ్రాలో కళ్యాణ దుర్గం దగ్గర కూడా ఆల్రెడీ హీలింగ్ వచ్చింది. అంటే అలా మీకు ఏంటంటే హా హాట్ క్లైమేట్లో వచ్చింది అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయింది. దీనికి కొంచెం లైట్గా కొన్ని రకాల తెగుళ్ళు అనేది రావడం జరుగుతుంది.
ఓకే.
ఇవి కొత్త పంట కాబట్టి ఆ తెగుళ్ళకి పర్ఫెక్ట్గా మీకు గైడెన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర, మా దగ్గరనే కాదు పర్ఫెక్ట్గా గైడెన్స్ ఇచ్చే వాళ్ళ దగ్గర మాత్రం ఈ మొక్కలు కొని వేయండి. లేని ఎడ లేని ఎడల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ దీని గురించి ప్రతి ఒక్క సమాచారం మీకు ఎవరైతే అందించగలుగుతారో వాళ్ళ దగ్గర మొక్కలు కొని వేయండి, ఇబ్బంది లేదు. మా దగ్గర అయితే మొక్కలు ఇప్పుడు పదివేల మొక్కల దాకా నీట్గా రెడీగా ఉన్నాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం సప్లై చేయొచ్చు. అన్నా variety, Dorset gold plus H R M nine nine మూడు రకాలు అందుబాటులో ఉన్నాయండి.
సో దీంట్లో ఏది ఎక్కువగా క్రాప్ ఇస్తుంది? దాదాపు నేను కూడా విన్నాను అన్నా వెరైటీ అనేది చాలా క్రాపింగ్కి ఈజీగా ఉంటుంది అండ్ తెగుళ్ళు కూడా కొంచెం తక్కువగా వస్తాయని చెప్పేసి అన్నారు.
అన్నా వెరైటీ అనేది హెవీ హీలింగ్ వస్తుంది, మంచిగా రెడ్ కాయ అనేది బడ్ మంచి రెడ్ వస్తుంది. టేస్ట్ పరంగా కూడా క్రంచీగా ఉంటుంది అనమాట. మనం తినడానికి మార్కెట్లో ఫుల్ డిమాండ్తో వెళ్తుంది అనమాట.
ఓకే.
ఈ మిగతా గోల్డెన్ డోర్సెట్ కావచ్చు, లేకపోతే హెచ్ఆర్ఎం నైన్ నైన్ ఈ పది మొక్కలు వేస్తే అదొకటి అదొకటి రెండు మొక్కలు వేస్తాము. అది జస్ట్ అది పాలినేషన్ ఉపయోగపడుతుంది,
ఓకే, అంటే పాలినేషన్ హెవీ కావడం వల్ల క్రాప్ అనేది ఇంకా ఎక్కువగా వచ్చేటువంటి హీలింగ్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఛాన్సెస్ ఉన్నాయి.
సో ఏంటి అని అంటే ఇక్కడ వెదర్కి సూట్ అవుతుందా కాదా అనేది ఒక డౌట్ ఒకటి ఉంటే, ఇంకొకటి ఏంటి అని అంటే దీనికి వాటర్ అంటే కంప్లీట్గా ఏంటంటే మనకు అక్కడ చూస్తే కాశ్మీర్ లాంటి ప్రాంతాలలో కూల్ వెదర్లో పెరుగుతూ ఉంటాయి. సో అవి న్యాచురల్గా కూడా కూల్ వెదర్లో వాటర్ ఇదేంటంటే భూమిలో ఉన్నటువంటి సారం వల్ల కొంచెం ఎప్పటికీ కూడా తేమగా ఉండడం వల్ల ఈ యాపిల్ అనేది ఎక్కువగా అక్కడ వస్తుంది అన్నటువంటి ఒక రైతులలో ఒక బ్రాండింగ్ అనేది క్రియేట్ అయిపోయింది. సో ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి భూములు డిఫరెంట్ డిఫరెంట్ భూములు ఉంటాయి. సో ఎలాంటి భూములలో ఇది పండించవచ్చు మనం?
కానీ మీరు అన్నమాట వాస్తవమే, అక్కడ తేమ ఉండే పర్సెంటేజ్ ఎక్కువ. తేమ ఉన్న దగ్గర తెగుళ్ళు కూడా బాగా ఎక్కువ వస్తాయి. మనకు ఆ తెగుళ్ళు చాలా వరకు కంట్రోల్ అయ్యి మన వాతావరణం ఆల్మోస్ట్ నలభై ఎనిమిది డిగ్రీలు నలభై తొమ్మిది డిగ్రీలు కూడా తట్టుకొని అంటే ఫ్రూట్ ఇవ్వగలగా ప్లాంట్స్ మాత్రం మనం ఎంచుకున్నాం. ఇందాక మీతో అన్నట్టు ఏడు వేల ఐదు వందల రకాల పైన పడి యాపిల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క రకమైన అంటే టేస్ట్ పరంగా కావచ్చు, లేకపోతే సైజు పరంగా కావచ్చు, కలర్ పరంగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ మనం తింటుంటాం మార్కెట్లో. అవన్నీ ఏంటంటే అన్నీ ఒక కాశ్మీర్లోనే అని కాదు, బయట కూడా కొన్ని కొన్ని రకాలు పడుతుంటాయి. మంది కూడా వచ్చి కొంచెం లెంత్గా పొడుగ్గా వస్తుంది, రౌండ్ షేప్ ఉంటుంది, ప్లస్ మంది క్రంచీగా ఉంటుంది అనమాట. ఏది ఈ అన్నా వెరైటీ అనేది ఈ మన సాయిల్లో మన టెంపరేచర్లో వచ్చిన ఫ్రూటు ఫుల్ టేస్ట్, అంటే కాశ్మీర్ ఫ్రూట్ కంటే కూడా మంచి టేస్ట్తో ఉంటుంది అనమాట. రేపు ఒక్కసారి కానీ మార్కెట్లోకి వస్తే మంది వచ్చిన తర్వాత దాన్ని తినడం ఆపేస్తాం అనమాట. అంత క్వాలిటీగా మంది వస్తుంది. మనం ఏంటంటే రెడ్ సాయిల్, రాళ్ళ సాయిల్లో టేస్ట్ అనేది మంచిగా వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇన్ని మొక్కలు పెడతాం మనం ఎకరానికి, సో దాంట్లో ఇంటర్ క్రాప్గా ఏమైనా పంటలు వేసుకోవచ్చా ఇది క్రాప్ వచ్చేంత వరకు?
ఇది వన్ ఆర్ టూ ఇయర్స్ అనేది కామన్ అండి. మనకి ఇది సెకండ్ ఇయరే ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది. అన్న వెరైటీ అనేది సెకండ్ ఇయరే ఫ్రూట్ స్టార్ట్ అవుతుంది. అందువల్ల ఫస్ట్ ఇయర్ మీరు ఏమంటే మినిమం శనగ ఏ సంవత్సరం సంవత్సరం తీసేసే పంట పన్నెండు అడుగులు గ్యాప్ ఉంటుంది కాబట్టి దాంట్లో చిన్న చిన్న అంటే ఆరు నెలలకు అయిపోయే పంటలు వేసుకోవచ్చు. తర్వాత ఎప్పుడైతే మనకు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు అంతర పంటను ఆపేసేయండి. ఎందుకంటే దానికి ఇచ్చే వాటర్ దీనికి ఇచ్చే వాటర్ వేరువేరుగా ఉంటుంది. వాటర్ హెవీ అవటం వల్ల ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
అది
సో మనకు అవుట్డోర్ నుంచి వచ్చేటువంటి యాపిల్కి కొంచెం మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, ఆ విషయం మనందరం చూసింది. సో ఇప్పుడు మన దగ్గర పండించేటువంటి క్రాప్కి డిమాండ్ ఏ విధంగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే ఇప్పుడు దాకా ఏంటంటే మన ఏరియాలో పండియకపోవటం వల్ల మనకి అదే ఇప్పుడు ఉన్నదే బ్రహ్మాండం అనుకునేవాళ్ళం. ఎప్పుడైతే మనది కనుక రేపు స్టార్ట్ అయిన తర్వాత మనదే బ్రహ్మాండంగా ఉందని మన వాళ్ళే మన వాళ్ళు నట్టుకుని అని అంటారు, అంత క్వాలిటీ ఉంటుంది. ప్లస్ మనకేంటంటే కాశ్మీర్ నుంచి వచ్చే వెరైటీల్లో ఏ గ్రేడ్ అంతా బయటికి ఎక్స్పోర్ట్ అవుతుంది. ఓన్లీ మనం తినేదంతా B grade C grade varieties మాత్రమే. అది కూడా ఒక టైం అంటే మే ఒక టైంలో మాత్రమే ఫ్రూట్స్ వస్తుంది. అది అది కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసేసి మనకి సంవత్సరం అంతా సప్లై చేస్తూ ఉంటారు. అందువల్ల ఎక్కువ యాపిల్లో డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. బయటికి చూడటానికి నిండుగా నున్నంగా కానొచ్చినా లోపల డ్యామేజ్ అయ్యే ఫ్రూట్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మన దగ్గర కనుక పండినాయి అనుకోండి, మన ఫ్రెష్ ఫ్రూట్ అంటే ఎక్కువ రోజులు ఈ రోజు అవసరమైతే ఈ రోజుకి వస్తే రేపు మార్కెట్లోకి వస్తాయి. ఫ్రెష్ ఫ్రూట్ ఫ్రూట్ మనం తినొచ్చు. బెస్ట్ ఫస్ట్ క్వాలిటీ ఫ్రూట్ని మన కస్టమర్స్ తినొచ్చు, తినే అవకాశం ఉంది. ఇవి ఇందాక చెప్పుకున్నట్టు అన్నా వెరైటీలో అవి వచ్చి మామూలుగా గ్రాఫ్టింగ్ చేసే పద్ధతి ఒకటి సార్. ఇందులో tissue culture tissue culture root stock అనేది సపరేట్గా ఉంటుంది. ఇందులో ఇది ఈ వెరైటీ వచ్చేసరికి అన్నా వెరైటీలో త్రిబుల్ ఎం త్రిబుల్ నైన్తో రూట్ స్టాక్ అనమాట. ఇది ఇది టిష్యూ కల్చర్ తర్వాత రూట్ స్టాక్ రెడీ చేసేసి తెగులు తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది దీనికి. ఇది వచ్చేసి హెవీ హీలింగు ప్లస్ తెగులు బాగా తట్టుకుంటుంది. ఇది ఆ వెరైటీ అనమాట. ఇంకో వెరైటీ వచ్చేసరికి ఎం నైన్. ఈ ఎం నైన్ కూడా టిష్యూ కల్చర్ ద్వారానే మనం రూట్ స్టాక్ తయారు చేస్తాం. అంటే గ్రాఫ్టింగ్ కట్టేటప్పుడు వాడే రూట్ స్టాక్లో ఈ రెండు డిఫరెంట్. ఈ రెండు ఏంటంటే మంచిగా తెగులు తట్టుకొని అధిక దిగుబడిని ఇవ్వడానికి ప్లస్ మొక్కలు చనిపోకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. త్వరగా హీలింగ్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇవి వచ్చేసరికి మనకి ఈ సంవత్సరం మొక్క అండి. మనకి ఇది next year hundred percent healing రావడానికి స్కోప్ ఉంది. గ్రోత్ కూడా మామూలుగా రూట్ స్టాక్ అంటే దీనికి వచ్చేసరికి హెవీగా అంటే మంచిగా గ్రోత్ ఉంటుంది. అందువలన ఈ దీనికి ఇష్టపడే వాళ్ళు ఇది కూడా వేసుకోవచ్చు. ఉన్నట్లు టాప్ అనుకోవచ్చు అనమాట. ఎం నైన్ కానీ ఎం త్రిబుల్ వన్ కానీ ఈ రెండింటిలో ఈ రూట్ స్టాక్ వల్ల రైతుకి మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనకి M nine M triple one ఈ రూట్స్ ఇవన్నమాట. యాపిల్ ఫుల్ ఇవి కూడా స్టాక్ రెడీగా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అవి సప్లై చేయొచ్చు.
ఓకే, if ఎవరైనా రైతులు ఈ యాపిల్ కోసం సంప్రదించాలంటే
ఇక్కడ మన నర్సరీ కాడికి రావచ్చు. B N Reddy nursery Guntur plus Anvarlapudi విలేజ్లో మనం ఎప్పుడు ఇక్కడ స్టాక్ అయితే రెడీగా ఉంటుంది. మీకు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే మొక్క ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
yeah
లేదు ఎక్కువ మొక్కలు మీకు కావాలి, మీకు రావడానికి పాసిబుల్ అవ్వలేదంటే ఫోన్ కాంటాక్ట్లో మీరు ఆర్డర్ చేసుకోండి, మేము ఆర్డర్ స్టాక్ పంపిస్తాము. ఇంకొక విషయం ఏంటంటే మీకు ఏదైనా ఒక ఐదు ఎకరాలు పైబడి తోట కనుక వేసుకునేటట్టయితే మా వర్కర్సే వచ్చి ప్లాంటేషన్ చేసుకుని మీకు అప్పచెప్తారు, ఇంక్లూడింగ్ డ్రిప్తో సహా.
okay, thank you sir, thank you. ఎందుకంటే యాపిల్ గురించి చాలా మందికి ఉన్న డౌట్ ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. యా, మొత్తానికి యాపిల్ పండించాలి అనుకునే రైతులకు మాత్రం ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో కూడా యాపిల్ పండించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మన టెంపరేచర్ను కూడా తట్టుకుంటూ యాపిల్ ఏ గ్రేడ్లో యాపిల్ రాబోతా ఉంది. అండ్ మోరోవర్ ఈ క్రాప్కి సంబంధించి కేవలం రెండు సంవత్సరాల నుంచే క్రాప్ చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఆ లోపు ఇంటర్నల్గా అంతర పంటలుగా కూడా ఏదైనా వేసుకోవచ్చు. ఏదంటే వన్ ఇయర్ క్రాప్ కావచ్చు, లేదంటే సిక్స్ మంత్స్ క్రాప్ లాంటివి ఏమైనా వేసుకున్నా కూడా ఎక్కువ మొత్తంలో దిగుబడి పొందేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇఫ్ మీరు కూడా యాపిల్ సాగు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా బిఎన్ రెడ్డి ఫార్మ్స్ని సంప్రదించాల్సిన నంబర్ కింద స్క్రీన్ పై కనబడుతుంది. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నాను సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.